నమస్కారాలు. రేపల్లె నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి YSR Congress party social media విభాగం మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఓ 4 రోజులు వెనక్కి వెళ్ళి మనం చూస్తే భారతదేశమంతా కుంభమేళ పవిత్ర స్నాన విషయమై ఎంతో భక్తితో పవిత్రతతో మునిగి తేలుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సోషల్ మీడియా విభాగం, వాటి అనుబంధ సంస్థలన్నీ దుర్మార్గపూరితమైన ఆలోచన విధానంలో మునిగి తేలుతున్నట్లుగా మనం ఒకసారి గమనించాలి. ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సమేతంగా కుంభమేళాకు వెళ్ళి పవిత్ర స్నానమును ఆచరిస్తే ఆ ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వికృత తాండవం చేస్తున్నటువంటి వైసీపీ నాయకుల భాగోతం చాలా దారుణంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరు ఉమ్ము వేసే రకంగా ఉంది. ప్రజలందరూ వాళ్ళను చూస్తుంటే అసహించుకుంటున్నారు. ఎక్కడ విమర్శ చేయాలో, ఎక్కడ గౌరవించాలో కూడా తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారంటే మతి స్థిమితం కోల్పోయి వాళ్ళు బజారు పడినటువంటి నైజంగా మనం గమనించవచ్చు. పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పింది సంస్కారం. సీనియర్ నాయకులను ఎలా గౌరవించాలి, తోటి మనిషిని ఎలా గౌరవించాలి అనేది పవన్ కళ్యాణ్ గారు 11 సంవత్సరాల క్రితం స్థాపించిన జనసేన పార్టీ నాటి నుండి నేటి వరకు కూడా మాకు అది సంస్కారాన్ని అలవాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆ కోణంలో ఆలోచించటం లేదనేది ఒకసారి ప్రశ్నించుకుంటే 9 నెలలు వెనక్కి వెళ్తే 151 సీట్ల నుండి 11 సీట్లకి ఎందుకు పడిపోయామా అని ఆత్మవిమర్శ చేసుకుంటే కనుక వ్యక్తిగత దూషణ, కుటుంబ సభ్యులను తిట్టడం, అసభ్య పదజాలాలు ఉపయోగించడం, వీటి వల్ల కదా మీరు 151 నుంచి 11కు వచ్చింది. ఇంకా మీరు గ్రహించుకోకపోతే ఎలా, తెలుసుకోకపోతే ఎలా? ఇంకా గుణపాఠం నేర్చుకోకపోతే సమాజంలో మీరు పార్టీని ఎలా నడుపుతారు? కార్యకర్తలు, నాయకులు ప్రజలను మన్ననలు పొందటానికా, లేకపోతే సమాజంలో ఉన్నటువంటి అందరి నాయకుల్ని అవహేళన చేసి మీరు వికృత కాండాన్ని నడపడానికి ఉన్నారా అనేది అర్థం కావటం లేదు. జనసేన పార్టీ ప్రతిపక్ష నాయకులు కావచ్చు, అధికార పార్టీ నాయకులు కావచ్చు, సమాజ శ్రేయస్సు, సమాజ హితము కోరే ఎవరినైనా సరే గౌరవిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కోణంలో ఏ దిశగానూ ఆలోచించడం లేదు. ఆ పార్టీ ఈరోజు పతనం అవటానికి కారణం వాళ్ళ వ్యక్తిగత దోషంలు కావచ్చు, వాళ్ళ బిహేవియర్ కావచ్చు, వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఒక మనిషి అనే అతను స్నానం చేస్తుంటే అతని శరీరం మీద ఉన్నటువంటి అవయవాల్ని మనం చూడాలా, లేదంటే ఆ పవిత్ర స్నానం చేసేటువంటి సంఘటన మనం చూసి మనం కూడా ఆ పవిత్ర స్నానాన్ని ఆచరించాలి కదా అనేటువంటి ఉదాహరణ మనం తీసుకోవాలనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించుకోలేకపోతే వీళ్ళు మనుషులా పశువులా అనేది అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. అధికారం మీ వైపు ఉన్నప్పుడు చిన్న చిన్న మెసేజ్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేసినందుకే జనసేన కార్యకర్తలు మారుమూల ప్రదేశాల్లో ఉన్నా కానీ తీసుకెళ్లి సైబర్ క్రైమ్ నేరాల మీద జైలుకు పంపించినటువంటి ఘనత మీది. మేము జస్ట్ చట్టరీత్యా చర్యలు తీసుకోమని పోలీస్ అధికారులను కోరుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము అధికారం మా చేతుల్లో ఉంది కదా అని విర్రవీగి మీకు వలె ప్రవర్తించే ధోరణి మేము చేయటం లేదు. మేము గౌరవిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన తీరుని, ఆ పార్టీ కార్యకర్తల తీరును మార్చుకోమని హెచ్చరిస్తూ రిక్వెస్ట్ చేస్తున్నాం. జనసేన పార్టీ తరఫున ప్రజలందరికీ, రాజకీయ నాయకులందరికీ, వివిధ సోషల్ మీడియా విభాగంలో పనిచేస్తున్న వారందరికీ తెలియజేసేది ఒకటే, సంస్కారయుతంగా ప్రవర్తిద్దాం, రాజకీయాలను విలువలతో ముందుకు తీసుకెళ్దాం. ఒక వ్యక్తి మనకు ప్రత్యర్థి అవ్వచ్చు, కానీ ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని సర్వనాశనం చేసే విధంగా ప్రవర్తిస్తే 11ల్లా ఒకటికొచ్చి పడతారనేది, ఆ ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే మిగులుతారని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రేపల్లె నియోజకవర్గ జన సైనికులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎటువంటి సోషల్ మీడియా విభాగం ద్వారా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏమన్నా మితిమీరి ప్రవర్తిస్తే జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చి మీరు ఆధారాలతో సహా ఇవ్వండి. చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి పార్టీ ముందుకు వెళ్ళి పోలీసు వారితో మాట్లాడి చర్యలు తీసుకుంటాం. భౌతిక దాడులకు కానీ వ్యక్తిగత దోషణలు కానీ ఎవరు ప్రవర్తించొద్దని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఎటువంటి బాధ్యత కానీ సంస్కారం కానీ లేదు కాబట్టి వారి వల్లే మనం ప్రవర్తించాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ గౌరవప్రదంగా ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.